బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా రామచంద్రరావును పార్టీ అధిష్టానం నియమించిన రోజే మరో సంచలన నిర్ణయం బయటకొచ్చింది. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్యే పదవికి ఆయన రాజీనామా చేస్తున్నట్లు స్వయంగా వెల్లడించారు. రాజాసింగ్ రాజీనామాకు ప్రధానంగా రెండు కారణాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఒకటి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం పట్ల రాజాసింగ్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. క్షేత్రస్థాయిలో పట్టులేని వ్యక్తిని అధ్యక్షుడిగా నియమిస్తే పార్టీకి ప్రయోజనం ఉండదని రాజాసింగ్ బహిరంగంగానే ప్రశ్నించారు. అధిష్టానం తీసుకుంటున్న ఈ నిర్ణయాల వల్లే తెలంగాణలో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసే బలాన్ని సాధించలేకపోతోందని రాజాసింగ్ మండిపడ్డారు. ఇక రెండో కారణం, రాష్ట్ర అధ్యక్ష పదవికి తనను కూడా పరిగణలోకి తీసుకోకపోవడం వల్ల రాజాసింగ్ తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బీజేపీలో ఫైర్ బ్రాండ్ లీడర్గా పేరు పొందిన రాజాసింగ్ పార్టీ అధ్యక్ష పదవిని ఆశించారు. తనను పక్కన పెట్టి రామచంద్రరావును నియమించడం పట్ల రాజాసింగ్ తీవ్ర మనస్తాపానికి గురైనట్లు తెలుస్తోంది. పార్టీ ప్రస్తుత అధ్యక్షుడు కిషన్ రెడ్డికి తన రాజీనామా లేఖను పార్టీ ఆఫీసుకు వచ్చి మరీ అందించారు రాజాసింగ్.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఎన్ని ఇబ్బందులు భరించి ఇక్కడ వరకు వచ్చినానంటే మా మీడియా మిత్రులకి కొంతమందికి తెలుసు.